सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు తెలుగు రాష్ట్రాల్లో దళిత వాడల్లో ఐదు వేల ఆలయాలు కట్టాలి అని చెప్పేసి సంకల్పం తీసుకున్నారండి. చాలా అద్భుతమైనటువంటి నిర్ణయము. దళిత వాడల్లోనంటే వాళ్లకు వేరే ఆలయాలని కాదు అక్కడ ఉద్దేశం. అక్కడ ఆలయాలు లేవు, అక్కడ కడితే వాళ్ళు చాలా దూరం కష్టపడి వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండా అక్కడే వాళ్ళు ఉన్న చోటే ఆలయం వాళ్ళు దర్శించుకుంటారు అని తితిదే భావించింది. భావించి చక్కగా ఆలయాలు నిర్మిస్తూ ఉన్నారు. అందులో పూజలు కూడా వాళ్లే చేసుకునే విధంగా ఇప్పటికే శిక్షణ కూడా ఇచ్చారు. అన్ని వర్గాల వాళ్ళు కూడా భగవంతుణ్ణి పూజించుకోవాలి, వాళ్ళు ఎక్కడికో రావాలి, ఏదో చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళకు ఎక్కువ శ్రమ మనం పడకుండా మనం జాగ్రత్త పడవచ్చు అని చెప్పేసి పాపం దళితుల కోసం తితిదే తీసుకున్నటువంటి అద్భుతమైనటువంటి నిర్ణయం అండి ఇది. దీనికి సంబంధించి తాజాగా షర్మిల మాట్లాడుతూ, షర్మిల అంటే మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. వాళ్ళు జన్మతః క్రైస్తవులు, క్రైస్తవ కుటుంబం వాళ్ళది. అయితే అయిందిగాక పాపం ఆంధ్రప్రదేశ్లో ఏదో వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పార్టీని వెంటిలేటర్ కూడా పీకే ప్రయత్నం చేస్తుంది ఈవిడ. ఇలాంటి వ్యాఖ్యలు బుద్ధున్న వాళ్ళు ఎవరు కూడా చేయరండి. ఆవిడేముందో ఒక్కసారి చూడండి. టీటీడీ నిధులతో దళిత వాడల్లో గుడులు కట్టమని ఎవరు అడిగారు? ఎవరు అడగాల్సినటువంటి అవసరం లేదండి. ఎప్పుడూ కూడా నది ఎవరు అడిగారని ప్రవహిస్తూ ఉంటుంది, చెట్లు ఎవరు అడిగారని చెప్పేసి చెట్లు మనకు ఆక్సిజన్ ఇస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా ప్రకృతి ధర్మం. అదేవిధంగా హిందూ ధార్మిక సంస్థలు కూడా ప్రకృతి వంటివి, వాటంతట అవే పనిచేస్తూ ఉంటాయి. దళిత వాడల్లో టీటీడీ నిధులతో గుడులు కట్టమని ఎవరు అడిగారు? టీటీడీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటే గుడులు కాదు, దళిత వాడల్లో మౌలిక వసతులు కల్పించండి. ఆ డబ్బులతో ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్స్లో కనీస వసతులు కల్పించండి. దళిత వాడల్లో గుడులు కడితే పూజారులను దళితుల్నే పెడతారా మరి? అవును, దళితుల్నే పెడతారు. చాలామంది దళితులకు శిక్షణ ఇచ్చింది టీటీడీ, అర్చకత్వ శిక్షణ ఇచ్చింది, వాళ్లే పూజలు చేసుకుంటారు. అయినప్పటికీ కూడా ఒక క్రైస్తవురాలు ఈవిడ, ఈవిడ Hindudharmam గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు, హక్కు లేదు. హిందువుగా ఉంటే కనుక మతం మారి మళ్ళీ హిందువుగా వచ్చేసేయండి మీరు, అప్పుడు మాట్లాడండి. మీరు చక్కగా రోజు ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించేవారైతే అప్పుడు మీరు మాట్లాడవచ్చు. అది ఎలాగో కాదు కదా. ఇంకొక విషయం, టీటీడీ నిధులు హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఆలయాలకు ఖర్చు పెడితే ప్రశ్నించే అధికారం ఎవరికీ లేదు.
ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వ నిధులు అనుకోండి, అప్పుడు ప్రశ్నించవచ్చు, ఏమిటి దేవాలయాలకు కడతారా అని చెప్పేసి. రాజ్యాంగపరంగా అవకాశం లేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ నిధులో లేకపోతే కేంద్ర ప్రభుత్వ నిధులో ఒక మతాన్ని ఖర్చు పెట్టరు కాబట్టి అప్పుడు ప్రశ్నించాలి. కానీ తితిదే తిరుమల తిరుపతి దేవస్థానాలు అనేటటువంటివి పూర్తిగా హిందూ ధర్మానికి సంబంధించినటువంటివి. హిందువులు వేసినటువంటి డబ్బు ఒక్క రూపాయి కూడా హిందువు కానివాడు సమర్పించడు, హిందువు కానివాడు సమర్పించడు, భక్తి లేనివాడు సమర్పించడు. భక్తుడైనటువంటి హిందువు వెంకటేశ్వర స్వామికి సమర్పించినటువంటి డబ్బును ఆలయాలకు ఖర్చు పెట్టడం అనేది సంపూర్ణంగా రాజ్యాంగం ఆమోదిస్తుంది, చట్టం ఆమోదిస్తుంది, ప్రజలు ఆమోదిస్తారు. ఈవిడెవరండి ప్రశ్నించడానికి? నాకు అనిపిస్తూ ఉన్నదండి, ఈవిడ ఈ మధ్య గుణదల మేరీమాత చర్చిని దర్శించిందండి. అక్కడికి వెళ్ళినప్పుడు గుణదల మేరీమాత జాతరల కట ఇటలీ నుండి వాటికన్ సిటీ నుండి కూడా బిషప్పులు వాళ్ళు వస్తూ ఉంటారట. వాళ్ళేదో ఈవిడ చెవిలో ఊదారు. ఏమని ఊదారు? దళిత వాడల్లో ఆలయాలు కట్టేస్తూ ఉన్నారు, వాళ్ళు ఆలయాలు కట్టేస్తే మన మత ప్రచారాలు ఆగిపోతాయి, చాలా కష్టం, మనం వాళ్ళని మళ్ళీ మనం చాలా లక్షల్లోనూ కోట్లలోనూ వేలల్లోనూ మనం దళితుల్ని క్రైస్తవంలోకి మార్చడం అవ్వదు, కావున వెంటనే నువ్వు దీన్ని అడ్డుకోవాలి అని చెప్పేసి వాటికన్ సిటీ నుండో ఇటలీ నుండో ఆదేశం వస్తే మాట్లాడినట్లుగా ఈవిడ మాటలు ఉన్నాయండి. హిందువుల సొమ్ము, హిందూ దేవుడికి సమర్పించుకున్నటువంటి సొమ్ము హిందూ ఆలయాలకి ఉపయోగిస్తే ఈవిడకి ఏంటి నొప్పి? పాపం ఇలాంటి వాళ్ళ వల్లే ఆ ఉన్నటువంటి కాస్త ఊపిరి కూడా ఆగిపోతుంది ఆ పార్టీకి. షర్మిల చేసినటువంటి ఈ వ్యాఖ్యలు తప్పక వెనక్కి తీసుకోవాలి. ఇప్పటికే ఆ పార్టీలో ఉన్నటువంటి సీనియర్లు చాలామంది అక్షంతలేశారట. బుద్ధున్నవాడెవడైనా ఈ మాట మాట్లాడతారా అని చెప్పేసి వాళ్ళు అడిగారటండి. బుద్ధి ఉన్నవాడు మాట్లాడు. మరి ఈవిడ బుద్ధి ఎందుకు పోయిందో తెలియదు, ఈవిడ బుద్ధి ఎందుకు గడ్డి తిందో తెలియదు, ఎవరు ఈవిడ చెవిలో ఏం ఊదారో తెలియదండి, ఏ దేశం నుండి ఏ చర్చి నుండి ఏ ఆదేశం వచ్చిందో తెలియదు. ఇలా మాట్లాడుతూ ఉన్నది. హిందువుల సొమ్ము హిందువుల ఇష్టం. తిరుమల తిరుపతి దేవస్థానాల్ని నమ్మి హిందువులు ఇచ్చినటువంటి కానుకలు ఖచ్చితంగా వాళ్ళు సద్వినియోగం చేస్తారు, ధర్మానికి ఉపయోగిస్తారు, ధర్మానికే ఉపయోగిస్తారు. లక్షల కోట్లు వేల కోట్లు వీళ్ళ చర్చిలకు ఉన్నటువంటివి, వీళ్ళు చేస్తున్నటువంటి సేవలు ఎన్నున్నాయి, అవన్నీ కూడా మాట్లాడాలి. ముందు వాళ్ళకి వెళ్ళి శుద్ధులు చెప్పుకో తల్లి, నువ్వు ఏమైనా నీతులు అవి ఉంటే కనుక మాట్లాడుకో. స్వస్తి.